మీ పేరేంది?
నా పేరు నరేష్.
నరేష్. ఇప్పుడు మీ ఫ్రెండ్ బంటి మర్డర్ జరిగిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? ఎట్లా తెలిసింది?
మాకు ట్వంటీ సిక్స్ రోజు మేమంతా ఉన్నాం. మాకు ఆ రోజు కూడా ఏం ఫోన్ చేయలే, మేము అన్నకి ఏం ఫోన్ చేయలే. తెల్లారి గట్ల మా ఊరి వాళ్ళు మా చివర కట్ట మీద వేస్తే మా ఊరు వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళేటోళ్ళు చూసిర్రు.
మీది పిల్లల మరేనా?
ఆ, మాది పిల్లల మారే, మాది పిల్లల మారే, మాది ఊరు.
ఆహా.
మా ఊరు వాళ్ళంతా మా ఊర్లో ఓ రోజు చనిపోయారు అనేసి బాగా పొలం దగ్గర పోయేటోళ్ళు అనుకుంటారు. అనుకునేసరికి మాకు కూడా విషయం తెలిసి మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని చూస్తే అతను ఇతను మన బంటి అన్నాడని మేము గుర్తుపట్టినాం. మేము గుర్తుపట్టి ఇతను బంటి అనేసి పోలీసు వాళ్ళకి చెప్తే అవునా అనేసి పక్కకు పిలిపించారు. పక్కన తీసుకుపోయిన తర్వాత మేము ఇక భార్గవికి అనేది చెప్పేయడం జరిగింది. ఇట్లా అన్న ఎన్ని గంటలకు వెళ్ళిండు, ఎక్కడికి వెళ్ళిండు, ఎప్పుడు వెళ్ళిండు అంటే అన్న సాయంత్రం వెళ్ళిండు, ఇంతవరకు నైట్ నుంచి రాలేదంటే అవునా అన్నని ఇక్కడ ఎవరో చంపేసిర్రు, ఆ, నీకేమైనా తెలిసిందంటే నాకేం తెలియదు అని చెప్పేసిండు.
ఇప్పుడు మీది పిల్లల మరి అంటున్నారు కదా, ఇప్పుడు ఈ భార్గవి వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉండేవాళ్ళు పిల్లల మరల? అసలు ఆ నరేష్, ఆ నవీన్ గౌడ్ అనేటోళ్ళు కానీ వాళ్ళు కానీ ఏ విధంగా ప్రవర్తించే వాళ్ళు ఊళ్ళో?
ఈ నవీన్ అనే వాళ్ళ ఫ్యామిలీ అనేది ఎంత దురదృష్టం అంటే వాళ్ళు ఊర్లో ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. వాళ్ళకు ఒక నైంటీ పర్సెంట్ శత్రువులే ఉన్నారు ఊర్లో.
ఆ. ఉమ్.
వాళ్ళంతా ఒక ఇది హైలైట్ అయ్యేదానికి ఒక డబ్బు మసితోని ఒక రౌడిజం చేద్దామని నవీన్ అనుకొని ఈ బంటిని ప- ప్లాన్ చేసి చంపడం జరిగింది.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఈ బంటిని ఆ, చంపుతారు అని ఎప్పుడన్నా నవీన్ గౌడ్ ఎవరితోనన్నా అనంగా తెలిసిందా?
బయట వాళ్ళ ఫ్రెండ్స్ తోని బయట వాళ్ళతోని అనుకోవడం జరిగింది. నువ్వు ఎన్ని రోజులకున్నా నేను నన్ను చంపేస్తా, వాడు కులం తక్కువవాడు, మాలవాడు, వాడిని ఎన్ని రోజులకున్నా నేను కథం పెడతా, నాకు పొలం ఉంది ఎకరం అమ్మేసైనా నేను జైలు పోయి వచ్చేస్తా, వాడిని పక్కా చంపేస్తా అనేసి చెప్పడం జరిగింది చాలా మందికి.
ఉమ్. ఇప్పుడు ఎప్పుడైనా బంటి ఇట్లా జనరల్ గా ఒక్కడే వెళ్ళడం తెలిసింది, ఆ రోజు ఎట్లా ఉండొచ్చు అనుకుంటారు?
బంటి ఒక్కడు వెళ్ళాడు, చాలా మంది బండితోని ఉంటారు. అది కూడా చాలా మంది గ్రహించారు. ఆ రోజు ట్వంటీ సిక్స్ రోజు బంటి ఎట్లా ఒక్కడున్నట్టు చూసిర్రో అలా పిలిపించి అట్లా చేయడం జరిగింది.
ఉమ్. సరే, ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు పోలీసులు కానీ జనరల్ గా ఒ- ఒక డౌట్ కూడా వస్తుంది, ఆ ఏమన్నా రాజకీయ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
బంటి అలాంటి దాంట్లో ఇన్వాల్వ్ కాడు. బంటి ఎప్పుడున్నా ఆయన ఆ చంపిన వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలో తిరుగుతారు.
వాళ్ళకు చంపిన వాళ్ళకి
వాళ్ళు కూడా కొంచెం పార్టీ బలం చూసుకొని కూడా నవీన్ అనే వ్యక్తి చాలా గొడవలు కూడా చేయడం జరుగుతుంది ఊళ్ళో.
ఉమ్. ఉమ్.
చాలా చేసిండు గొడవలు కూడా. రెండు అటెండ్ మర్డర్లు ఉన్నాయి నవీన్కి.
ఉమ్.
ఇది మూడో హత్య చేయడం జరిగింది నవీన్.
ఉమ్.
ఆయన మీద చర్య కఠినలు తీసుకోవాలి.
ఉమ్. సో మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా బ్రదర్, పోలీసులు కానీ వాళ్ళు ఇప్పుడు న్యాయస్థానం కానీ పోలీసులు ఏ విధంగా మీకు హామీ ఇచ్చిర్రు, ఇప్పుడు బంటికి న్యాయం చేయగలుగుతారని మీకు నమ్మకం ఉన్నదా?
మాకు నమ్మకం అయితే ఏం లేదు, ఇంకా నమ్మకం కల్పించాలి. ఈ ప్రెస్ వాళ్ళే మాకు నమ్మకం కల్పించాలి. వాళ్ళని కఠిన శిక్ష చేయాలని, ఉరి తీసేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం బంటికి.